మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, welcome to Suman T V. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ అనేటివి విడుదలయ్యాయి. సో ఈ ఎగ్జిట్ పోల్స్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించబోతున్నారు అనేటువంటి అంశానికి సంబంధించి అయితే కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్క ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా విడుదలవుతున్నటువంటి తరుణంలో ప్రస్తుతం మనకు శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ విడుదల చేసినటువంటి ఎగ్జిట్ పోల్ని పరిశీలించబోతున్నాం. ఈ ఎగ్జిట్ పోల్ ఏ రకమైనటువంటి అంచనాలను వ్యక్తపరిచింది, ఇక్కడ వారు ఏ రకమైనటువంటి సర్వే చేశారు, వీరిచ్చినటువంటి సర్వేలో ఎవరు గెలవబోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో మరలా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కాబోతున్నారా లేదా కూటమికి అధికారంలోకి కట్టబెట్టబోతున్నారా అనేటువంటి విషయాన్ని గురించి పూర్తిగా డిస్కషన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. వారితో పూర్తిగా డిస్కస్ చేద్దాం. ముందుగా ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి వారు విడుదల చేసినటువంటి ఒక ఈ డేటాను చూద్దాం, పరిశీలిద్దాం. శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ విడుదల చేసినటువంటి ఈ యొక్క constructions of proofs etcetera, so law and order, hike of electrical land titling act. So ఇక్కడ పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క ఓటర్ పర్సంటేజ్ ఎంత నమోదైంది, అది ఎవరికి పడింది అనేటువంటి విషయానికి సంబంధించి కూడా కింద డేటా ఇవ్వడం జరిగింది. ఎస్ కేశవ్ గారు, ఇక్కడ పూర్తిగా పర్సంటేజ్తో సహా ఆత్మసాక్షి వారి యొక్క డేటాను కూడా విడుదల చేయడం జరిగింది. సో ముందుగా ఈ పర్సంటేజ్కి ముందు వెళ్ళే బదులు ఒకసారి వీళ్ళు
ఈ పర్సంటేజ్లోనే మీకు ఆయన ఇచ్చినటువంటి కీ పాయింట్స్, ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చిన కీ పాయింట్స్ అంచనాకి అనుగుణంగా ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ జరిగిందని చెప్తున్నారు. సో అది కూడా ఒకసారి మనం చూడొచ్చు. Female voting fifty three percent వైసీపీకి ఉంది, టీడీపీ అలయన్స్ అంటే కూటమికి నలభై ఐదు శాతం ఉంది, ఇతరుల పక్షాన రెండు శాతం ఉంది అంటారు. అలానే మేల్ ఓటింగ్ నలభై ఎనిమిది శాతం వైసీపీకి ఉంటే మేల్ ఓటింగ్ టీడీపీకి యాభై శాతం ఉంది, అంటే రెండు శాతం ఎక్కువగా ఉన్నట్టు ఉంది.
ఫిఫ్టీ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కువ,
ఇక్కడ టూ పర్సెంట్ అదర్స్కి పోతుంది. రూరల్ ఓటింగ్ యాభై మూడు శాతం వైసీపీకి ఉంటే అర్బన్ ఓటింగ్ అంటే రూరల్ ఓటింగ్ నల నలభై ఆరు శాతం మాత్రమే కూటమి వైపు ఉంది, ఒక్క శాతం ఇతర పార్టీల వైపు ఉంది. ఇక అర్బన్ ఓటింగ్ చూస్తే నలభై ఏడు శాతం వైసీపీకి ఉంటే యాభై ఒక్క శాతం, ఇక్కడ నాలుగు శాతం పెంచి వస్తుంది, మిగతా చోట్ల అది కవర్ అవుతుంది. Poor and very poor voting ఇక్కడ యాభై ఒక్క శాతం ఉంది, టీడీపీకి సంబంధించి చూస్తే కనుక నలభై ఏడు శాతం ఉంది. అలానే బీసీ ఓటింగ్ యాభై శాతం వైసీపీకి ఉంది, నలభై తొమ్మిది శాతం టీడీపీ అలయన్స్.
స్లైట్ ఎడ్జ్ అంతే ఇక్కడ.
సో ముప్పై నాలుగు శాతం ముస్లిం ఓటింగ్ వైసీపీకి అనుగుణంగా ఉంది, టీడీపీ అలయన్స్ ముప్పై నాలుగు శాతం మాత్రమే ఉంది. ఇక్కడ అరవై నాలుగు శాతం ముస్లిం ఓటింగ్ ఉంది, ఇక్కడ ముప్పై నాలుగు శాతం మాత్రమే ఉంది.
అవును
గవర్నమెంట్ ఎంప్లాయీస్ నలభై ఐదు శాతం వైసీపీకి ఉంది, యాభై నాలుగు శాతం కూటమి వైపు ఉన్నట్టుగా ఉంది, ఇతరులకి వన్ పర్సెంట్. సో ఇది వాళ్ళు ఇచ్చినటువంటి పర్సంటేజ్, బహుశా వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్ ఆధారంగా ఈ పర్సంటేజ్ని వాళ్ళు విశ్లేషించినట్టుగా కనిపిస్తుంది. సో దీనికి కీ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కూడా వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఈ కీ ఫ్యాక్టర్స్ చాలా ఇష్యూస్ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్.
అవును
కాకపోతే ఏంటంటే కొన్ని వీళ్ళు మరి గ్రౌండ్ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఈ పాయింట్స్ని మెన్షన్ చేస్తారా లేదా వాళ్ళు ఒక ప్రీ అజంప్షన్స్తో ఇవన్నీ ఇచ్చారా అనేది కొంచెం ఆలోచించాలి మనం.
అవును
ఎందుకంటే alliance of T D P, Janasena and B J P unnatural alliance అని వీళ్ళే డిసైడ్ చేశారు. అంటే అలా జనం ఫీల్ అవుతున్నారా లేదంటే వీళ్ళు డిసైడ్ చేశారా? ఈ కీ ఫ్యాక్టర్స్ ఏ విధంగా అనేటువంటిది main factors, M factors in Andhra Pradesh అని చెప్పని వాళ్ళు డిసైడ్ చేసినటువంటి పాయింట్స్ ఇవి. సో ఇవి ఒక ప్రీ కన్జంప్షన్తో చేసినట్టుగా అనిపిస్తుంది, అంటే ఒక ముందుగా ప్రీ నోషన్తో చేస్తున్నట్టుగా అనిపించింది ఆ పాయింట్స్ చూస్తే.
అవును
మిగతా opposition parties are not able to create confidence among voters. So ఇవన్నీ కూడా అపోజిషన్స్కి వ్యతిరేకంగా వస్తున్నాయి.
అవును
ఈ ఎం ఫ్యాక్టర్స్ని ఎలా డిసైడ్ చేశారనేది వాళ్ళు ఇక్కడ మేజర్ ఫ్యాక్టర్ యాంటీ ఇంకంబెన్సీ, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చుట్టూనే గత రెండేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం నడిచింది.
జనరల్గా గవర్నమెంట్కి వ్యతిరేకంగా వస్తుంటాయి. అవును
కానీ ప్రభుత్వానికి అనుకూల ఫ్యాక్టర్సే ఇందులో ఎక్కువ ఉన్నాయి తప్పితే వ్యతిరేక ఫ్యాక్టర్స్ ఏంటనే చెప్పాల. సో ఈ ఈ ఎస్టిమేషన్స్ అనుగుణంగా నిజంగానే ఇలానే ఓటింగ్ జరిగితే కనుక ఫలితాలు ఎలా వస్తాయి అనేది చూడాలి.
అవును
అలానే major opposition parties T D P and Janasena are not able to perform issue based politics in Andhra Pradesh. It is problems of public problems మాట్లాడలేదు అనేది వీళ్ళ అబ్జర్వేషన్లో వచ్చినటువంటి ఒక మళ్ళీ మళ్ళీ ఒక కీ పాయింట్ అనమాట. అలానే recent allegations by T D P alliance on voluntary system in Andhra Pradesh damages T D P and its alliance. So ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఈ కీ ఫ్యాక్టర్స్ ఏవైతే ఐడెంటిఫై చేశారో ఇవి మన ఊహకు అందేలాగా లేవన్నమాట ఇవి.
అవును అవును
సో వాళ్ళ లెక్క ఏంటనేది మనం తర్వాత చూడవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ అని ఒకటి ఇచ్చారు, game changer in A P assembly two thousand twenty four ఏంటంటే female voting, rural voting, poor and very poor community voting, B C voting, minority voting, ఇవి అన్నీ ఇక్కడ ఇచ్చారు.
election two thousand twenty four B C voting అన్ని టోటల్ ఇచ్చేసారు కదా.
ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చారు. మళ్ళీ ఏదో కీ ఫ్యాక్టర్స్ అని చెప్పి ఇచ్చారు.
అంటే ఫస్ట్ ప్రియారిటీ కింద ఫీమేల్ ఓటర్స్ని ఇచ్చినట్టున్నారు.
సో సో ఇవన్నీ వీళ్ళ అబ్జర్వేషన్స్లో బహుశా వచ్చినటువంటి పాయింట్స్ అయి ఉండొచ్చు, అందుకనే ఇవే మేజర్ ఫ్యాక్టర్స్ అని చెప్పని చేశారు.
ఓకే
ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది.
అవును
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా లాస్ట్ వన్ వీక్లో, ఎలక్షన్కి లాస్ట్ వన్ వీక్లో సీరియస్ డిస్కషన్ రేజ్ చేసింది ఆంధ్రప్రదేశ్లో. సో దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఇక్కడ పాయింట్స్ మెన్షన్ చేయాల్సింది.
అవును
దీనివలన కూటమికి అడ్వాంటేజ్ ఉందా, ఎంత పర్సంటేజ్ ఓట్ షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, అట్లాంటి ఏం చెప్పాలి, ఒకటి పాయింట్స్ కింద చెప్పారు. బట్ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి చివరికి వాళ్ళ క్యాండిడేట్లు కూడా ఇక్కడ పాసింగ్ రిమార్క్స్ ఇచ్చారు. కొన్ని కొన్ని ఏంటంటే అసలు క్యాండిడేట్ సెలక్షన్స్లో కూడా వీళ్ళు ప్రాపర్గా వెళ్ళలేదు అన్నట్టుగా చెప్పారు. సో అందుకని ఇవి ఈ అబ్జర్వేషన్స్ పక్కన పెడితే మనకి ఓవరాల్గా వాళ్ళు ఇచ్చినటువంటి battle ground projection of vote share for parties in Andhra Pradesh, బహుశా వాళ్ళు వేసినటువంటి ఇందాక అంచనా చూపించారు కదా, దాని ప్రకారం చూస్తే ఆత్మసాక్షి ఇస్తున్నటువంటి పర్సంటేజెస్ ఇవి.
అవును
వైఎస్ఆర్సీపీ నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఎలక్షన్స్లో ఎంత పర్సంటేజ్ అయితే వైసీపీ తెచ్చుకుందో అంత నిలబెట్టుకునే అవకాశం ఉందని చెప్పని ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ తేల్చేసింది.
T D P plus T D P plus B J P Janasena ఈ కూటమికి సంబంధించి చూస్తే కనుక నలభై ఏడు పాయింట్ రెండు ఐదు శాతం, అంటే రెండు ఒక టూ పర్సెంట్ తేడాతో సీట్స్ ఏ విధంగా అవబోతున్నాయి.
ఆల్మోస్ట్గా రెండు పర్సెంటేజ్ తేడా చూపిస్తుంది ఇంచుమించుగా.
అలాగే కాంగ్రెస్ పార్టీకి టూ పాయింట్ టూ పర్సెంట్ ఇచ్చారు, అదర్స్కి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. సో ఈ ఈ ఇది మేజర్, ఎందుకంటే అందరి ఎక్స్పెక్టేషన్స్ కూడా లాస్ట్ టైము టీడీపీ ఒంటరిగా పోటీ చేసినప్పుడు తెచ్చుకున్నటువంటి percentage almost thirty nine to forty percent ఉంది. అలానే Janasena below six percent, five point five seven or five point six three percent nearly ఉంది. సో ఇంకొక వన్ పర్సెంట్ బీజేపీ యాడ్ చేస్తే కూడా యావరేజ్గా ఆ seven percent forty seven percent అనేది వచ్చింది. అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఏ పర్సంటేజ్ షేర్ అయితే ఓటు జరిగిందో అదే ఓట్ షేర్ ఈసారి కూడా వస్తుంది అనేది చెప్తున్నారు.
అదైతే ఉంది.
అదర్స్లో కొంత స్ప్లిట్ అయింది, అందుకని కాంగ్రెస్ పార్టీకి ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. లాస్ట్ టైం కూడా వన్ పర్సెంటే ఉంది, ఇంకొక వన్ పర్సెంట్ యాడ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక అదర్స్ కేటగిరీ పూర్తిగా తగ్గిపోయింది ఈసారి, అంటే లెఫ్ట్ పార్టీస్ ఇవన్నీ కూడా పక్కకు పోయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ అలయన్స్లో ఉన్నారు కాబట్టి లెఫ్ట్ పార్టీస్ కూడా అందులో ఇంక్లూడ్ అయినట్టుగా మనం చూడాలి. సో ఇది ఓట్ పర్సంటేజ్ ఫ్యాక్టర్.
రైట్.
ఇక
ఒకసారి ఇవి చూద్దాం సార్, మొత్తం ఏ పార్టీకి ఎన్ని ఇచ్చారనేటువంటి విషయం చూస్తే వైఎస్ఆర్సీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాల్లో గెలుపొందుతుందని ఇచ్చారు.
నంబర్స్
టీడీపీకి ఉమ్మడి అలయన్స్ తోటి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు మధ్యలో టీడీపీ అలయన్స్ గెలిచేటువంటి అవకాశం ఉందంటే ఇచ్చారు. అదర్స్ జీరో ఇచ్చారు. సో దీంతో గవర్నమెంట్ అయితే వైసీపీ ఫామ్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ కంక్లూజన్ వీళ్ళు చేసినట్టుగా కనబడుతుంది.
వైసీపీ
ఎట్లా చూడొచ్చు సార్?
సో ఒకటి టఫెస్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఎవరు అధికారంలోకి వచ్చినా కానీ వంద సీట్లకి అటు ఇటుగా అధికారంలోకి వస్తారనేది మొదటి రోజు నుంచి జరుగుతున్నటువంటి చర్చ.
అవును.
అంటే ప్రీ పోల్ సర్వేల్లో కూడా మ్యాక్సిమం ఇదే ఫిగర్స్ ఇలాంటి నంబర్సే ఇచ్చారు. సో ఎగ్జిట్ పోల్లో కూడా పెద్ద తేడా లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆత్మసాక్షి సర్వే ఆల్మోస్ట్ ఒక ఆరు దశల్లో చేసినట్టుగా నాకు గుర్తున్నంత వరకు ఉంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక శాంపిల్ కలెక్షన్ చేయడం, దాని ద్వారా పబ్లిక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఆ ఫిగర్స్కి దగ్గరగానే ఉంది ఇప్పుడు ఇచ్చినటువంటి ఫిగర్ కూడా.
అవును
మళ్ళీ వైసీపీనే అధికారంలోకి వస్తుందని వీళ్ళు లాస్ట్ ఏడెనిమిది నెలల నుంచి చెప్తున్నారు.
అవును
సో అదే కంటిన్యూ చేశారు. బట్ ఒక్కటి ఏంటంటే కొంచెం మార్జిన్స్ పెరిగినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ పదిహేడు సీట్లు పద్దెనిమిది సీట్లు వీళ్ళకి వేరియేషన్ కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్ ప్రకారం చూస్తే కూడా మనకి ఓవరాల్గా ఇక్కడేమో తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు, అంటే నూట ఒక పద్దెనిమిది సీట్లు ఇక్కడ వేరియేషన్ కనిపిస్తుంది.
అవును
ఈ ఈ ఈ మార్జిన్ ఏదైతే పెట్టుకున్న సేఫ్ మార్జిన్ ఒక పద్దెనిమిది సీట్లు కనిపిస్తుంది.
అవును
ఇక్కడ చూస్తేనేమో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ పద్దెనిమిది సీట్లు కనిపిస్తుంది ఇక్కడ కూడా.
సో ఎటైనా షిఫ్ట్ కావచ్చు.
సో ఈ పద్దెనిమిది లెక్క ఎటు షిఫ్ట్ అవుద్ది అనేది ఇప్పుడు క్లారిటీ.
ఓకే.
అదర్స్ మాత్రం జీరో చేశారు, ఎందుకంటే అదర్స్ ఆల్మోస్ట్ ఏపీలో ఒకే ఒక్క సీట్లో కాంగ్రెస్ కొంత టఫ్ ఫైట్ ఇస్తుంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి.
అవును
చాలా సర్వేల్లో అదే వస్తుంది.
అవును
సో ఎగ్జిట్ పోల్లో కూడా అదర్స్ జీరోనే కనిపిస్తుంది.
అంటే స్పష్టంగా ఈ రెండు వర్గాల మధ్య పోటీ ఉంటుంది, ఈ రెండు వర్గాల్లో ఎవరు అధికారంలోకి వస్తారనేటువంటి పోటీ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్తో పోల్చి చూసినప్పుడు వచ్చినటువంటి వేరియేషన్ కూటమి ఫామ్ కావడం, కూటమి ఫామ్ కావడం ద్వారా ఓట్ షేర్లో క్లారిటీ ఇచ్చారు కదా, ఓట్ షేర్లో ఇచ్చినటువంటి క్లారిటీ ప్రకారం చూస్తే అప్పుడు వచ్చినటువంటి ముప్పై తొమ్మిది శాతం T D P, almost six percent Janasena, plus ఒక వన్ పర్సెంట్, ఇవన్నీ కలిపి చూస్తే కూడా ఆల్మోస్ట్ మళ్ళీ ఫార్టీ సిక్స్ పర్సెంట్ దాకే వచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి
ఇప్పుడు పైన ఒక పాయింట్ మెన్షన్ చేసినారు సార్, ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ప్రజల్లో అలయన్స్ కుదరట్లేదని చెప్పేసి, బట్ పర్సంటేజ్ల విషయంలో మాత్రం పెంచి ఇచ్చినారు.
పర్సంటేజ్ అదే సేమ్ పర్సంటేజ్, అంటే నో వేరియేషన్.
కొంచెం లాజికల్గా. అవును.
ఇప్పుడు మూడు పార్టీలు కలవడం పైన అసంతృప్తి ఉంది, ప్లస్ దానిలో ఒక లాజిక్ లేదు, అలయన్స్ విషయంలో ఒక లాజిక్ లేదు అనేటువంటి పాయింట్ మనిషి అన్యాచురల్ అలయన్స్ అనేటువంటి మాట చెప్పారు.
అవును.
Alliance of T D P, Janasena and B J P అన్నారు. బట్ ఓటు పర్సంటేజ్ విషయంలో వచ్చేసరికి మాత్రం ఎవరి ఓటు వాళ్ళకి మళ్ళీ కన్సాలిడేట్గా అదే పడుతుంది అన్నట్టుగా ఇక్కడ లెక్క చెప్తుంది. ఎందుకంటే ఒక వన్ పర్సెంట్ వేరియేషన్. ఇప్పుడు ఇంకొకటి కలవడం వలన టీడీపీ Janasena అంటే టీడీపీ బీజేపీ కలవడం వల్ల లాస్ జరుగుతుంది అన్నారు.
అవును.
బట్ వన్ పర్సెంట్ ఎడ్జే కనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే లాస్ట్ టైం లెక్కలు మనం చూసినప్పుడు ఓవరాల్ పర్సంటేజ్లో ఇప్పుడు ఇది fix, Y C P fix, Y C P forty nine point five percent యావరేజ్గా nearly fifty percent last time వచ్చింది.
అవును.
Same two thousand nineteen factor Y C P విషయంలో రిపీట్ అయింది.
అవును.
సేమ్ అదే ఫ్యాక్టర్ ఇప్పుడు మూడు పార్టీలు కలిసినప్పుడు లాస్ట్ టైం లెక్క ప్రకారం చూస్తే కనుక almost forty six percent around రావాలి.
అవును. ఇప్పుడు forty seven point two five.
ఇప్పుడు forty seven point two five percent అంటే ఓకే ఫార్టీ సెవెన్ పర్సెంట్ అనుకుందాం. ఫార్టీ సెవెన్ పర్సెంట్ అంటే ఇప్పుడు ఇది ఒక అన్యాచురల్ పొత్తు అయితే ఎందుకు ఓటు స్ప్లిట్ కాలేదు, ఓటు ఎందుకు అటు వైసీపీ వైపు షిఫ్ట్ కాలేదు, అది ఒక డౌట్.
అవును.
తర్వాత టీడీపీ Janasena అభ్యర్థుల ఎంపికలో కూడా ఈ ముప్పై ఒక్క స్థానాల్లో ఆల్మోస్ట్ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు ఈ జనసేనకి బీజేపీకి కేటాయించింది కదా టీడీపీ, అందులో ఆల్మోస్ట్ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు ఓడిపోతారని క్లియర్గా చెప్తున్నారు.
అవును. అవును.
సో అంటే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి నంబర్స్ పరంగా చూస్తే అది ఫ్యాక్టర్ కావచ్చు, బట్ ఓట్ పర్సంటేజ్ మాత్రం చాలా పైకి వెళ్తుంది. అది ఒకటి ఆలోచించాల్సిన విషయం. రెండోది ఇంకోటి ఏంటంటే టీడీపీ it self తన నియోజకవర్గాల్లో ఎంచుకున్నటువంటి నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేస్తుంది. ఈ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో ఇరవై ఇరవై రెండు సీట్లలో ఎంపిక చేసినటువంటి అభ్యర్థుల పైన కొన్ని అభ్యంతరాలు చెప్పింది ఈ సర్వే.
అవును. అవును.
సో అటువంటి ఫ్యాక్టర్ ఉన్నప్పుడు మళ్ళీ ఓటు పర్సంటేజ్ ఎట్లా నిలబెట్టుకోగలిగింది టీడీపీ? సో ఈ కూటమి ఎలా నిలబెట్టుకోగలిగింది అనేది కొంచెం ట్విస్టీగా ఉంది అది.
అవును.
ప్లస్ కాంగ్రెస్ కూడా పెద్దగా గ్రో అవ్వాల, ఇక్కడ ఓవరాల్గా అనుకున్నది కాంగ్రెస్ కూడా పెద్దగా గ్రో అవ్వాల.
అవును.
ఒకవేళ స్టేట్ వైడ్గా కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీస్ కాంబినేషన్ కలిసి వస్తే పెరిగి ఉండాలి కదా.
అవును.
ఎందుకంటే లాస్ట్ టైము Janasena పార్టీ ఒకటే ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంట్ తెచ్చుకోవాలి. Janasena పార్టీతో కలిసి ఆ రోజు ఏమేమి పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ ఉంది, ప్లస్ లెఫ్ట్ పార్టీస్ ఉన్నాయి. సో ఈ ఇప్పుడు వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఓవరాల్ పర్సంటేజ్లో లెఫ్ట్ పార్టీలకు సంబంధించిన పర్సంటేజ్ కూడా ఉండాలి కదా సిక్స్ పర్సెంట్లో.
అవును
సో ఏ రకంగా చూసినా కానీ ఇక్కడ మీకు పర్సంటేజ్ గ్రోత్ వస్తుంది, పెరిగినట్టు కదా.
చాలా పెరిగినట్టే, ఇంక ఇప్పుడు వన్ కాదు టూ త్రీ పెరిగినట్టుగా కనిపిస్తుంది. అవును
సో ఏది లాస్ అయింది, ఎవరికి ప్లస్ అయింది, గెయిన్ కాలేకపోయినటువంటి పరిస్థితి ఎందుకు కూటమికి ఉంది?
అవును
సో దీని మీద ఇది కొంచెం క్లారిటీ మిస్ అయినట్టుగా అనిపిస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్ కాబట్టి వాళ్ళు తీసుకున్నటువంటి డేటా అంటే శాంపిల్స్ని బట్టి ఉండొచ్చు, ఎట్ the same time అన్ని వర్గాల నుంచి కలెక్ట్ చేశారా లేదా, ఒక డీటెయిల్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. మేము చాలా ఎక్స్టెన్సివ్ వర్క్ చేస్తాం, క్వశ్చనైర్ ఏంటి ఇవన్నీ కూడా ఇందులో చెప్తూ వచ్చారు. బట్ ఎలా ఆ ఫ్యాక్టర్స్ ఎలా పనిచేసినాయి అనేది మనం క్లియర్గా చెప్పలేము.
దాంట్లోనే చాలా ప్రశ్నలు వస్తున్నాయి.
వాళ్ళ వాళ్ళ మెథడాలజీ ప్రకారం చూస్తే అది రిజల్ట్.
అవును
సరే, జిల్లాల వారీగా కూడా చూద్దాం. జిల్లాల వారీగా ఇచ్చినటువంటి లెక్క చూస్తే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. పది అసెంబ్లీ స్థానాల్లో లాస్ట్ ఎలక్షన్స్లో చూస్తే కనుక ఓన్లీ రెండు సీట్లు మాత్రమే టీడీపీ గెలిచింది, ఎనిమిది సీట్లు వైసీపీ గెలిచింది. సో ఈసారి ఆత్మసాక్షి ఇచ్చిన ఎగ్జిట్ రిపోర్ట్ ప్రకారం వైసీపీ ఆరు సీట్లు గెలుస్తుంది.
ఆరు గెలుస్తుంది.
సో టీడీపీ ఇక్కడ రెండు గెయిన్ అవుతుంది, ప్లస్ టూ అవుతుంది టీడీపీ, ఎందుకంటే లాస్ట్ టైం సీట్స్తో పోల్చి చూసినప్పుడు అంటే అక్కడ పుంజుకున్నట్టుగానే మనం చూడాలి.
అవును అవును
అలానే విజయనగరం జిల్లాలో తొమ్మిది సీట్లు ఉన్నాయి. ఇంకో ఫ్యాక్టర్, ఇక్కడ కీ కంటెస్ట్ లేదు అసలు శ్రీకాకుళం జిల్లాలో, అటు ఇటు డిసైడ్ అయిపోయి ఉన్నారు ఓటర్స్ అనేది తేల్చేశారు.
అవును
సో ఇక్కడ తొమ్మిది సీట్లలో ఆరు చోట్ల వైసీపీ గెలుస్తుంది. ఇది last time Y C P clean sweep, మొత్తం తొమ్మిదికి తొమ్మిది వైసీపీ గెలిచినటువంటి జిల్లా ఇది. ఇందులో ఆరు సీట్లు వైసీపీ గెలుస్తుంది, ఒకటి మాత్రమే టీడీపీ గెలుస్తుంది, రెండిట్లో టఫ్ కాంటెస్ట్ ఉంది. సో ఇక్కడ కొంత గెయిన్ అయినట్టే, మళ్ళీ ఇక్కడ కూడా టీడీపీ కూటమి గెయిన్ అయినట్టే.
ఇంప్రూవ్ అయింది. అవును
సో విశాఖపట్నంలో చూస్తే లాస్ట్ టైం పదిహేను సీట్లు ఉన్నాయి. పదిహేను సీట్లో నాలుగు సీట్లు మాత్రమే లాస్ట్ టైం టీడీపీ గెలిచింది. ఈసారి మూడు గెలుస్తుంది, ఆరు వైసీపీ గెలుస్తుంది, రెండు Janasena గెలుస్తుంది.
వైసీపీ గెలుస్తుంది, రెండు Janasena.
అంటే ఈ మూడు ప్లస్ ఇదంటే లాస్ట్ టైం కంటే ఒక సీటు పెరిగినట్లు లెక్క.
ఆల్రెడీ లాస్ట్ టైం కంటే పెరిగిపోయినాయి ఒకటి, నాలుగు టైప్.
సో ఇక్కడ నాలుగు చోట్ల టఫ్ ఫైట్ ఉంది సార్. నాలుగులో అటు రెండు పోవచ్చు, ఇటు రెండు పోవచ్చు, లేదా మొత్తం ఒక సైడ్కే పోవచ్చు, మొత్తం ఆ సైడ్కే పోవచ్చు, ఏదైనా జరగచ్చు. బట్ ఈ ఫ్యాక్టర్స్ని బట్టి మనం చూస్తే కనుక కూటమి గెయిన్ అయినట్టుగానే కనిపిస్తుంది లెక్క.
అవును
ఇంకొకటి ఈస్ట్ గోదావరి చూద్దాం. మొత్తం రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా, అతిపెద్ద నియోజకవర్గాలు పంతొమ్మిది నియోజకవర్గాలు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా నాలుగు చోట్ల టీడీపీ గెలిచినట్టుంది ఈస్ట్ గోదావరిలో. ఎందుకంటే రాజమండ్రి, రాజమండ్రి రూరల్ ఇవన్నీ కూడా వాళ్ళకే వచ్చినాయి. సో ఈ మండపేట అవి గెలిచినారు కాబట్టి ఆ లెక్కను చూస్తే ఇక్కడ తొమ్మిది వైసీపీ ఇప్పుడు గెలుస్తుంది. లాస్ట్ టైం నాలుగు గెలిచిన టీడీపీ ఇక్కడ ఐదుకు చేరుతుంది.
ఐదు రెండు.
Janasena ఇంకో రెండు, అంటే ఇక్కడ సెవెన్కి అవుతుంది ప్లస్, అంటే ఇక్కడ త్రీ సీట్స్ పెరుగుతున్నాయి.
అవును
త్రీ సీట్స్ టఫ్ కాంటెస్ట్లో ఉంది. సో మళ్ళీ ఇక్కడ కూడా పెరిగింది, కూటమి పెరిగింది. అంటే ఈ వన్ ఫిఫ్టీ వన్కి లాస్ అయినవన్నీ ఇక్కడ గెయిన్ అవుతున్న ఇదే కనిపిస్తుంది.
అవును
బట్ అధికారంలోకి వచ్చేంత రాలేదు అనేది ఈ రిపోర్ట్ చెప్తున్నటువంటి మాట. అలానే వెస్ట్ గోదావరిలో పదిహేను సీట్లు, పదిహేనులో లాస్ట్ టైం టీడీపీ రెండే గెలిచినట్టుంది. రెండు సీట్ల తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆరు సీట్లు వైసీపీ గెలుస్తుంది, నాలుగు ఇక్కడ మళ్ళీ రెండు గెయిన్ అవుతుంది, Janasena ఒక రెండు గెలుస్తుంది.
వైసీపీ గెలుస్తుంది, నాలుగు టీడీపీ.
సో ఆరు సీట్లు కూటమి పక్షాన్ని ఇక్కడ నిలబడుతున్నాయి. మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది అనేటువంటి మాట చెప్తున్నారు. కృష్ణా జిల్లాలో లాస్ట్ టైం రెండే రెండు సీట్లు టీడీపీ గెలిచింది, ఇప్పుడు మూడు గెలవబోతుంది. వైసీపీ ఏడు గెలుస్తుంది, ఒకటి Janasena గెలుస్తుంది. అంటే ఇక్కడ మళ్ళీ నాలుగు అవుతుంది, ప్లస్ బీజేపీ ఒకటి ఉంది, ఫైవ్. అంటే కూటమికి ఇక్కడ మళ్ళీ గెయినే ఉంది.
ఎడ్జ్ ఎడ్జ్ ఉంది.
సో అంటే కూటమి నంబర్ పెరుగుతుంది, బట్ అధికారంలోకి రాకపోవచ్చు అనేది ఈ ఎగ్జిట్ పోల్ చెప్తున్నటువంటి మాట.
అవును,
సో ఇక్కడ మళ్ళీ కీ కాంటెస్ట్ నాలుగు నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. అలానే గుంటూరు జిల్లాలో పరిస్థితి చూస్తే లాస్ట్ టైం గుంటూరు జిల్లాలో కూడా రెండు చోట్లే టీడీపీ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి టీడీపీ ఐదు చోట్ల గెలవబోతుంది, వైసీపీ తొమ్మిది చోట్ల గెలుస్తుంది.
తొమ్మిది.
ఇక్కడ కూటమిలోంచి ఎవరు గెలిచే పరిస్థితి లేదు. అంటే తెనాలి నియోజకవర్గం నాదెండ్ల మనోహర్ గారు గెలవడంలా, ఎందుకంటే కూటమిలో కూటమికి ఇచ్చినటువంటి ఒకే ఒక్క సీటు, మిత్రపక్షానికి జనసేనకి టీడీపీ ఇచ్చిన ఒకే ఒక్క సీటు.
అవును,
కేవలం ఇక్కడ Janasena ఫ్యాక్టర్, Janasena జీరో అయిపోతుంది, బీజేపీకి ఇక్కడెక్కడ కూడా సీట్లు ఇవ్వలేదు కాబట్టి టీడీపీ ఐదు చోట్ల గెలుస్తుంది, మూడు చోట్ల టఫ్ కాంటెస్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా ఒక రెండు మూడు ఉండొచ్చు, మేబీ ఉండొచ్చు, బట్ పక్కగా గెలిచే సీట్ల జాబితాలో లేదు కాబట్టి మనం పక్కన పెట్టేసి చూద్దాం.
అంటే ఆ టఫ్లో తెనాలి కూడా ఉండొచ్చు మేబీ. అవును అవును
ఎందుకంటే ఈ ఫ్యాక్టర్స్ వేరు కదా. ఇరవై ఏడు ఏవైతే చెప్పారో ఈ ఇరవై ఏడుకి ఇరవై ఏడు గెలిచినా కానీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే లెక్క లేదు అక్కడ.
అవును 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 అవును
సో అందుకని మనం దీన్ని పక్కన పెట్టేస్తున్నాం. ఒకవేళ డెబ్బై ఏడు గెలిచిన మొత్తం నంబర్ డెబ్బై ఏడుకి రీచ్ అయినా అధికారంలోకి రారు కదా.
అవును అవును
సో మ్యాక్సిమం నంబరు కూటమికి డెబ్బై ఏడే కదా ఇచ్చింది. సో అందుకని ఇది మనం పక్కన పెట్టేద్దాం.
అవును.
గుంటూరు తర్వాత మనం ప్రకాశం చూస్తే ప్రకాశంలో పన్నెండు సీట్లు ఉన్నాయి. పన్నెండు సీట్లలో ఆరు చోట్ల వైసీపీ గెలుస్తుంది, అలానే టీడీపీ ఐదు చోట్ల గెలవబోతుంది. లాస్ట్ టైం కూడా టీడీపీ అక్కడ నాలుగు చోట్ల గెలిచినట్టుంది, మొత్తం మూడు ఆరు నాలుగు చోట్ల గెలిచినట్టుంది. సో ఈసారి కూడా ఇక్కడ నంబర్ ఇంప్రూవ్ అవుతుంది. టఫ్ కాంటెస్ట్ మాత్రం ఒకే ఒక్క నియోజకవర్గంలో ఉంటుంది. నెల్లూరులో చూస్తే కనుక ఓవరాల్గా ఇక్కడ last time Nellore clean sweep వైఎస్ఆర్సీపీకి, ఇక్కడ ఐదు మాత్రమే ఈసారి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. నెల్లూరులో నాలుగు కూటమి గెయిన్ అవుతుంది, ఒకటి టఫ్ కాంటెస్ట్ ఉంటుంది. సో కడపలో చూస్తే కడప కూడా లాస్ట్ టైం క్లీన్ స్వీప్ టెన్కి టెన్ వైసీపీ, ఈసారి తొమ్మిది వైసీపీకి వస్తాయని చెప్తుంది.
ఒక్కటి టఫ్ పెట్టినారు, అది ఎవరు ఉండొచ్చు మరి.
ఒకటి ఒకటి మేబీ రెండు మూడు కాన్స్టిట్యున్సీలు కనిపిస్తున్నాయి అక్కడ టఫ్గా ఉండే అవకాశం ఉండే.
ఓకే.
కడప సిటీ నియోజకవర్గం, కడప నియోజకవర్గం అసెంబ్లీ స్థానం కనిపిస్తుంది, జమ్మలమడుగు కనిపిస్తుంది, మైదుకూరు కనిపిస్తుంది. సో ఒక రెండు మూడు స్థానాల్లో అయితే టఫ్ ఫైట్ స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఉన్నారు, బట్ ఒకటే ఇచ్చారు కాబట్టి సో ఆ ఒకటి ఏదనేది ఇక వాళ్ళదే చాయిస్ అనుకోవాలి మనం.
అవును.
కర్నూలు చూస్తే పద్నాలుగు నియోజకవర్గాలు, లాస్ట్ టైం పద్నాలుగు పద్నాలుగు వైసీపీ గెలిచింది, ఈసారి పదకొండు గెలవబోతుందని చెప్తున్నారు, రెండు టీడీపీ గెయిన్ అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఒకటి టఫ్ కాంటెస్ట్లో ఉండబోతుంది. అలానే అనంతపురం, అనంతపురంలో చూస్తే కనుక పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, మొత్తం తొమ్మిది వైసీపీ గెలుస్తుంది. లాస్ట్ టైం టీడీపీ ఇక్కడ రెండు చోట్ల గెలిచింది, ఇప్పుడు మూడు చోట్ల గెలవబోతుంది, రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉండబోతుంది. ఎందుకంటే ఉరవకొండ, హిందూపురమే లాస్ట్ టైం గెలిచింది టూ థౌజండ్ నైన్టీన్లో, ఇప్పుడు మూడు చోట్ల గెలుస్తుందంటే రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు.
అవును
సో చిత్తూరు ఓవరాల్గా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. Why not Kuppam దగ్గర నుంచే ఈ స్టోరీ బిగిన్ అయింది కాబట్టి ఎండింగ్ ఎలా వస్తుందో మనం చూడాలి.
అవును
ఇక్కడ మూడు చోట్ల టీడీపీ గెలుస్తుంది, తొమ్మిది చోట్ల వైసీపీ గెలుస్తుంది.
వైసీపీ.
మూడు చోట్ల అనేది కూడా ప్లస్ టూ అనమాట, ఎందుకంటే లాస్ట్ టైం ఒక్క కుప్పం సీటు మాత్రమే గెలిచింది టీడీపీ. సో టఫ్ కాంటెస్ట్లో మళ్ళీ రెండు సీట్లు ఇక్కడ ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఇక్కడ ఇచ్చినటువంటి ఫిగర్ కనుక మనం చూస్తే టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తొంభై ఎనిమిది సీట్లు పక్కాగా వైసీపీ గెలిచే సీట్లు, నలభై రెండు సీట్లు పక్కాగా టీడీపీ గెలిచే సీట్లు, ఏడు సీట్లు పక్కాగా Janasena గెలిచే సీట్లు, ఒకటి బీజేపీ గెలిచే సీటు.
ఏడు Janasena.
అంటే ఇక్కడ మనం లెక్క చూసుకుంటే కనుక యాభై సీట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి.
సో యాభై సీట్లలో కూటమి పక్కాగా గెలుస్తుంది అంటున్నారు, తొంభై ఎనిమిది సీట్లలో పక్కాగా వైసీపీ గెలుస్తుంది అంటున్నారు. ఈ ఇరవై ఏడు డిసైడింగ్ ఫ్యాక్టర్. ఈ ఇరవై ఏడు సీట్లు ఎవరికి వస్తాయి, ఇందులో ఎన్ని గెయిన్ చేయగలుగుతారు? ఇందులో ఒక పదో పదిహేనో గెలిచినా కానీ అరవై ఐదు దాటే పరిస్థితి లేదు కదా.
అవును
సో మ్యాక్సిమం నెంబరు డెబ్బై ఏడు ఇచ్చారు కూటమికి. సో ఇది ఎటు నుంచి చూసినా కానీ వైసీపీకి హండ్రెడ్ పర్సెంట్ ఎడ్జ్ ఉంటుంది అనేటువంటి మాట ఈ సర్వే చాలా క్లియర్గా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఇది వీళ్ళు ఇచ్చినటువంటి exit poll report. So Atmasakshi group వైసీపీ ప్రభుత్వం రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం కాబోతున్నారు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆత్మసాక్షి శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ సర్వే తెలియజేస్తుంది.
పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేటువంటి విషయాన్ని క్లారిటీ ఇచ్చారు.
పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పర్సంటేజ్ల విషయంలో ఏమీ పెద్ద తేడా లేదు, కానీ సీట్ల విషయంలో మాత్రం కూటమి చాలా గెయిన్ అయింది. అంటే స్ట్రాంగ్ అపోజిషన్ కాబోతుంది. గతంతో పోలిస్తే బలహీనమైనటువంటి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో నూట యాభై ఒక్క మంది ఉండేప్పుడే కదా అన్ని రకాలుగా కూడా అటు ట్రావెల్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, ఒక స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటుంది. ప్లస్ నాలుగు పార్టీలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉండబోతున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అదృష్టం దురదృష్టం అది చెప్పలేం, కానీ లాస్ట్ టైం కూడా రెండే పార్టీల ఆధిపత్యం, ఇటైతే ఇటు అటైతే అటు.
అవును
మిగతా చోట్ల అట్లా లేదు. తెలంగాణలో కూడా నాలుగైదు పార్టీలు ఉన్నాయి, ఐదారు పార్టీలు ఉన్నాయి తెలంగాణలో కూడా.
అవును
బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, ఎంఐఎం ఉంది, సిపిఐ ఉంది.
సిపిఐ ఉంది.
సో ఆ ఆప్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేకుండా పోయింది. రెండు పార్టీల మధ్య వారిలాగా ప్రతి సందర్భంలో మారింది. ఇప్పుడు కూడా కూటమి అయినప్పటికీ కూడా మూడు పార్టీలు కలిసి ఒక అపోజిషన్గా ఉండబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఖాతా ఓపెన్ చేయడం అసాధ్యం అనేది మాత్రం తేల్చి చెప్పేసింది ఆత్మసాక్షి గ్రూప్.
అవును రైట్ రైట్ మొత్తానికి అది శ్రీ ఆత్మ సాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో మరొకసారి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. సీఎంగా జగన్ మరొకసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ యొక్క సంఖ్య ద్వారా అనేది మనకు తెలుస్తుంది. తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాలు వస్తాయంటూ కూడా. సో ఇది శ్రీ ఆత్మసాక్షి ఇచ్చినటువంటి రిపోర్ట్, అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి పరిస్థితి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.